గుడ్ మార్నింగ్ అండి అందరికీ. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో మార్నింగ్ యుద్ధ వాతావరణం ఉంటుంది. ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్ వంద మందిని ఒకేసారి పంపించు అన్నట్టు ఆడవాళ్ళు నాలుగు వంటలు ఒకేసారి చేసేస్తారు. అటు టిఫిన్ చేయాలి, ఇటు పిల్లలకు బాక్స్కు వంట చేయాలి, మధ్యలో ఇలా స్టవ్ తుడుచుకుంటూ ఉండాలి, లేకపోతే నీట్గా అనిపించదు కదా. వంట చేస్తున్నప్పుడే ఇలా తుడుచుకునే అలవాటు మీలో ఎంతమందికి ఉందో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఒక సైడు టిఫిన్కి Uggani చేసుకుంటూ ఇంకో సైడ్ అయితే చారు పెట్టేశాను. అన్నం అయితే అయ్యింది. బెండకాయలు అయితే పాప పూర్తికి ఫ్రై చేద్దాము అని బెండకాయలు కట్ చేసుకున్నాను. పాప కోసం అన్నం అయితే బాక్స్ కట్టాను, అదేవిధంగా చారును కూడా కడుతున్నాను. ఆ తర్వాత బెండకాయ ఫ్రై కంప్లీట్ అవ్వవచ్చింది. ఇదైతే కాస్త ఉప్పు పసుపు వేసి వేయించాను అంతే అండి, కారం అయితే అస్సలు వేయలేదు. బాక్స్కి అయితే కట్టేశాను. యాపిల్ని అయితే కట్ చేసుకొని కాస్త సాల్ట్ అయితే జీలకరించుకుంటే మధ్యాహ్నం వరకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మీరు మీ పిల్లల కోసం ఏం టిఫిన్ కట్టారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.